ఒకవేళ వాస్తవీయుడు మా తోటి కళాకారుడు ఒకవేళ uppuguda shiva uppuguda shiva ఆయన అంచెలంచెలుగా ఇంకా ఎదగాలే, మా ఒగ్గు యొక్క కళకే ఉన్నదేవాలే. ఐదు వందల రూపాయలు ఒకవేళ నా సాటి కులంలో పేరు ఉందని చెప్పి దానం ఎంత చేసినా తల మీది కొడుకు, పాపం ఎంత చేసినా కాళ్ళ సంకెళ్ళమ్మా. ఈ కొమరవెల్లి జాతరలా మరి ఒకవేళ ఆ స్వామి పాట పాడుమని ఐదు వందల రూపాయలు పిలుస్తుంది కొమరవల్లి, అది భక్త జనుల రంగవల్లి.
పిలుస్తుంది కొమరవెల్లి, అది భక్త జనుల రంగా వెళ్ళి.
పిలుస్తుంది కొమరవల్లి, అది భక్త జనుల రంగవల్లి.
పిలుస్తుంది కొమరవెల్లి, అది భక్త జనుల రంగా వెళ్ళి.
ఆ సాలుకై స్తంభాలు
స్వామి ఓ mallanna, అన్న ఓ mallanna, స్వామి ఓ mallanna, అన్న ఓ mallanna, స్వామి ఓ mallanna, అన్న ఓ mallanna.
అదరైన మండపాలు, గుడి చుట్టూ దీపాలు, గుళ్ళో దేవుడవయ్యా ఎక్కడ ఉన్నావు నీవు, ఏది మాకు తెలవదాయే. పిలుస్తుంది పిలుస్తుంది కొమరవల్లి, అది భక్తజనుల రంగవల్లి.
భలే భలే భలే. అరే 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 అరే. పిలుస్తూ పిలుస్తుంది కొమరవెల్లి, అది భక్త జనుల రంగా వెళ్ళి.
కోనేట్ల స్నానాలు, కొండందు నీ పూజ,
అన్న ఓ mallanna, స్వామి ఓ mallanna, అన్న ఓ mallanna, ఓయ్ స్వామి ఓ mallanna,
మడుగుళ్ళ స్నానాలు, మండపాన నీ పూజ, తడిబట్ట స్నానాలు, తమ్మల్ల పూజలు, గుడి చుట్టూ దీపాలు, గుళ్ళో దేవుడవయ్యా గంగరేణు చెట్టు కింద నీ గారడి విద్యలయ్యా.
అన్న ఓ mallanna, స్వామి ఓ mallanna, ఓ mallanna, అన్న ఓ mallanna, స్వామి ఓ mallanna, స్వామి ఓ mallanna.
పిలుస్తుంది అరరర పిలుస్తుంది కొమరవల్లి, అది భక్త జనుల రంగవల్లి.
పిలుస్తుంది కొమరవెల్లి, అది భక్త జనుల రంగా వెళ్ళి.
కొడుకుల ఫలమిస్తే కోడేల గర్తమయ్యా, ఆడి బిడ్డల ఫలమిస్తే అభిషేకం చేస్తామయ్యా.
అన్న ఓ mallanna, స్వామి ఓ mallanna, అన్న ఓ mallanna, స్వామి ఓ mallanna, ఓ mallanna, స్వామి ఓ mallanna, అన్న ఓ mallanna, స్వామి ఓ mallanna.
ఎక్కడ ఉన్నావు స్వామి, ఏది మాకు తెలవదాయే, మోక్షమన్న తెలపరాదా మోహన mallanna swamy. పిలుస్తుంది అరరర పిలుస్తుంది కొమరవల్లి, అది భక్తజనుల రంగవల్లి.
భలే భలే భలే. పిలుస్తుంది కొమరవెల్లి, అది భక్త జనుల రంగా వెళ్ళి.
నీ సద రూపటమయ్యా నీ అగ్ని గుండాలు, శివసత్తుల సిగాలంట, గొల్ల ఆటలంట.
అన్న ఓ mallanna, స్వామి ఓ mallanna, అన్న ఓ mallanna, స్వామి ఓ mallanna, బల బల బలే
పిలుస్తుంది అరెర్ర పిలుస్తుంది పిలుస్తుంది కొమరవల్లి, అది భక్తజనుల రంగవల్లి.
పిలుస్తుంది కొమరవెల్లి, అది భక్త జనుల రంగా వెళ్ళి.
కొమురవెల్లి మల్లన్న కోటకు మల్లన్న కోర మీసాల మల్లన్న పేరు మీద కట్న కానుకలు ఇచ్చిన పుణ్యభక్తులు సల్లగా వర్ధిల్లుగాక. అటువంటి దానికి ఉప్పుగూడ సంస్థానమందు గుంటి ఐలయ్య గారు, ఐలయ్య గారు కుమారుడు గుంటి శివగారు తోటి ఒగ్గు కళాకారుడైన ఆ యొక్క కొమురవెల్లి మల్లన్న ఐలేని మల్లన్న పేరు మీద మన యొక్క తోటి కళాకారులు ఒగ్గు పూజారులకు
ఆహా
పుట్టిండు పుడి పుట్టిగా పున్నదానయ్య నీకు దానము దండదన్నాను ధర్మము గొప్పదన్న రాడి వీళ్ళకి ఇచ్చింది ఒక్కటే, అర్తివానికి ఇచ్చింది ఒక్కటే.
వైష్ణవి సౌండ్స్, వైష్ణవి సౌండ్ ఇక్కడ బాక్సులు పెట్టాయన.
అటువంటి దానికి అంచెలంచెలుగా ఎదగాలి, ఇంకా పేరు ప్రతిష్టాలు ఒగ్గు కళకు కళాకారులకు దేవాలే. మరి ఐదు వందల పదహారు రూపాయల కానక
నువ్వే చెప్పాలంట
వైష్ణవి సౌండు ఇక్కడ ఏర్పరిచ ఇక్కడ ఏర్పరిచినటువంటి వైష్ణవి సౌండు విఠల్ ఆ mallanna పేరు మీద ఒకవేళ వాళ్లకు తొలుగు దోషాలు కలుగు పుణ్యాలమ్మా.
వింటానంట.
ఎక్కు పిల్ల ఎక్కు జోడెడ్ల బండి ఎక్కు,
ఎక్కువ పిల్ల ఎక్కువ జోడెడ్ల బండి ఎక్కువ,
ఎక్కువ జోడెడ్ల బండి ఎక్కువ,
ఎక్కు పిల్ల ఎక్కు జోడెడ్ల బండి ఎక్కు,
ఎక్కువ పిల్ల
ఒగ్గు పిల్ల ఎక్కువ జోడెడ్ల బండి ఎక్కువ,
జోడెడ్ల బండి మీద కొమరెల్లి పోదామే.
జోడెడ్ల బండి మీద కొమరెల్లి పోదామే.
కోరమీసాల వాడు కొమరెల్లి మల్లన్న,
పొరమీసాల వాడు కొమురవెల్లి మల్లన్న.
కోరిన వారికి కొడుకులనిస్తాడట. ఎక్కు
ఎక్కు పిల్ల ఎక్కువ జోడెడ్ల బండి ఎక్కువ,
ఎక్కు పిల్ల ఎక్కు జోడెడ్ల బండి ఎక్కు,
జోడెడ్ల బండి ఎక్కువ,
జోడెడ్ల బండి మీద అయిన బోలు పోదామే.
జోడెడ్ల బండి మీద పోదామే.
అందెల మూగాల వాడు అయిన బోలు mallanna,
అందరము వాడు ఐరమోన mallanna.
అడిగిన వారికి ఆడిబిడ్డల్ని ఇస్తాడట.
ఎక్కు పిల్ల ఎక్కువ జోడెడ్ల బండి ఎక్కువ,
ఎక్కు పిల్ల ఎక్కు జోడెడ్ల బండి ఎక్కు,
ఎక్కు పిల్ల ఎక్కువ జోడెడ్ల బండి ఎక్కువ,
జోడెడ్ల బండి మీద యాదగిరి పోదామే.
జోడెడ్ల బండి మీద యాదగిరి పోదామే.
ఆపద.
దచ్చన్న దారిలో పూల వయ్యారిలో కాపుల ఇల్లల్లా కన్న కొడుకు నల్లవా దచ్చన్న దారిలో
చన్నదారుడో పూలవయ్యారుడో కాబూల ఇళ్ళల్లో కన్న కొడుకునంటివా చన్నదారుడో.
దచ్చన్న దారిలో పూల వయ్యారిలో తండ్రి యాదిరెడ్డి తల్లి నీలమ్మ దచ్చన్న దారిలో
ఆ చన్నదారు పూలవయ్యారుడో
దజల్ల దారిలో దై దై
దచ్చన్న దారిలో పూల వయ్యారిలో ఏటికి సంబు సాగించినావా దచ్చన్న దారిలో
చన్నదారుడో పూలవయ్యారుడో ఏటికి సంబు సాగించినావా చన్నదారుడో.
దచ్చన్న దారిలో పూల వయ్యారిలో నన్నూరు నాగళ్ళు మున్నూరు గుంటుకాలు దచ్చన్న దారిలో
చన్నదారుడో పూలవయ్యారుడో
మున్నూరు గుంటుకాలు దచ్చన్న దారిలో పూల వయ్యారిలో కుంకుమ పూలు నాగళ్ళు కుర్ర దున్నినావా దచ్చన్న దారిలో
చన్నదారుడో చన్నదారుడో కుంభమూరాగల్లు కుదరదున్నినావా దచ్చన్నదారుడో
దున్నినావా దచ్చన్న దారిలో పూల వయ్యారిలో చంద్రపూరాగల్లో చంద్రదున్నినావా దచ్చన్న దారిలో
దచ్చన్నదారుడో పూలవయ్యారుడో చంద్రబోరాగల్లు చరణదోరినారా దచ్చన్నదారుడో
దచ్చన్న దారిలో పూల వయ్యారిలో రావయ్య రావయ్య కొమరెల్లి దేవుడా దచ్చన్న దారిలో
దచ్చన్నదారుడో పూలవయ్యారుడో రావయ్య రావయ్య కొమరవెల్లి దేవుడా దచ్చన్నదారుడో
దచ్చన్న దారిలో పూల వయ్యారిలో సతేడు వారాలు నిత్తేడు పూజలే దచ్చన్న దారిలో
దారుడో పూలవయ్యారుడో
mallanna
ఓయ్
mallanna దచ్చన్న దారిలో పూల
మన తోటి ఒగ్గు కళాకారుడు మరి అనగానే కథలు
mallanna పేరు మీద మరి రెండు వందల ఒక్క రూపాయి.
కొండపాక నర్సయ్య నర్సమ్మ గారు నూట ఒక్క రూపాయి mallanna పేరు మీద.
ఆహా
పెరుగల్ల మల్లయ్య ఏడగనారాడు
ఏడయ్యా మల్లయ్యా
ఏడగనారాడు. ఆ పెరుగల్ల గుడ్ల మల్లయ్య ఏడగనారాడు. పెరుగల్ల గుడ్ల మల్లయ్య ఏడగనారాడు.
అంబర్పేడి ఎల్లమ్మ గారు కొమురవెల్లి మల్లన్న ఐలేని mallanna పేరు నూట ఒక్క రూపాయి కానుక.
ఓ సూర్య చంద్రార్దులారా మియాపూర్ మల్లేశ mallanna పేరు మీద నూట యాభై ఒక్క రూపాయి.
వారసు కూడా గట్ల మల్లయ్య గారు కొమురవెల్లి మల్లన్న పేరు మీద ఆ శిశువుడు మా శిశువుడైన మల్లయ్య పేరు మీద యాభై ఒక్క రూపాయి కానుక.
చింతల స్వరూప కొండపురము రెండు వందల ఒక్క రూపాయి కొమురవెల్లి మల్లన్న పేరు మీద.
ఆహా
కలదీర్చు అయినది మల్లు మా పదధర్మం స్వామి. ఉన్నవాడ ఒక్కడ ఊరు ఊరు మండపాలు.
శంభునికి నేనొక్క చెల్లెని కావాలే ఓ నారామయ్య, చెల్లెని కావాలే ఓ నారామయ్య.
శంభునికి నేనొక్క చెల్లెని కావాలి, చెల్లెను కావాలి ఓనా.
బోలో హై బోలో కొమురవెల్లి మల్లన్న స్వామికి.
జై
రామ మందిరం లోపల నిండుగా కొలువు తీరుతున్న బాల రామన్నకు రామచంద్ర మహారాజ్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు
చూస్తున్న బాబా ఆవు పాలు ఎన్ని ఇస్తున్నది, ఆచారం ఎన్ని రోజులు ఉంటున్నది, నీ ముఖం మీద రూపురేఖ చక్కదనం సౌందర్యం ఎన్ని రోజులమ్మా, నీ వలి లోపల మారనన్ను నూకలు ఎన్ని రోజులు గోడ. శరణము శరణము mallanna swamy శరణము mallanna.
ఆ శరణాని వేడి దీని mallanna, చేతులెక్కి మొక్కుదూను mallanna.
సంజీవ్ రమాదేవి.
ఆ సటేడు.
హోయ్ నిజామాబాద్ మాత్రమే ఎస్ఐ గారు, నిజామాబాద్ వాస్తవులు ఎస్ఐ గారు సంజీవుడు రమాదేవి గారి బిడ్డ పుట్టిన పులిపిటిక ఉన్నదాని ఏనిగ కొమరవెల్లి కొండంత జాతర లోపల అటువంటి దానికి శ్రీరాముడు రామ మందిరము బాలరాముని ప్రతిష్టాపన చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు. హిందూ ధర్మానికి మాత్రమే ఘన స్వాగతం పలుకుతున్నాడైనా మరి ఎస్ఐ గారు మాత్రమే నా యొక్క రమాదేవి గారు సంజీవ్ గారు ఐదు నూట.
స్వామి రామ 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 రామ
స్వామి రామ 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 స్వామి రామ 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 రామ
పల్లీల చెల్లెలమ్మో రామ
పల్లీల చెల్లెలమ్మ నాయన
పాలమేడలమ్మ నమో రామ పంచని వాళ్ళు పట్టెరా రామ పంచమంగళారతులే రామ
పంచమంగళ రాతులే రామ
తల్లి కూడా చేత పట్టనే రామ
తల్లి కూడా వండేనాదే రామ
గంటాల దర్వాదరో రామ
గంటాల దర్వాదమ్మో రామ
ఘనముగా దాటినది రామ
గణమోగ దాటేనాదే నాయన
మొగాల దర్వాజానే రామ
మువ్వాల దర్వాదమ్మో నాయన
ముందుగా దాటినది రామ
ముందుగా దాటేనాదే నాయన.
ముందుగా దాటినది పల్లీల.